హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి సంక్రాంతి బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినామండి. వెహికల్ వచ్చేసి సంక్రాంతి బంపర్ ఆఫర్ కేవలం టూ వీలర్ రేట్ అనుకోండి, టూ వీలర్ రేట్తో తీసుకొచ్చినామండి. వెహికల్ వచ్చేసి టూ వీలర్ రేట్ కేవలం, మీరు దీని రేట్ చెప్తే పరిశాన్ అవుతారు. బండి వచ్చేసి మోడల్ వచ్చేసి హోండా సిటీ జెడ్ఎక్స్ వెహికల్ అండి. హోండా సిటీ జెడ్ఎక్స్ వెహికల్. ఇంకా దీనికి రెండు సంవత్సరాల దాకా వ్యాలిడిటీ కూడా ఉన్నది. బండికి వచ్చేసి పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తాయి. బండి మాత్రం గ్రాండ్ లుక్తో ఉంటుందండి. ఒక టూ వీలర్ రేట్ అనుకోండి. వెహికల్ వచ్చేసి మీకు వచ్చేసి ఆర్ఆర్స్ ఇంకా రెండు టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉన్నాయి. మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్ అండి. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. వెహికల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్, రెండు వేల ఎనిమిది మోడలు జెడ్ఎక్స్ఐ హోండా సిటీ. ఒక్కసారి వెహికల్ అనేది చూపించిన తర్వాత దీని రేట్ అనేది చెప్తా, మీరు పరిచయం అవుతారు. ఒకసారి రా చూసుకోవచ్చు. చిన్నగా ఇగో కలర్ ఉన్నదండి. రూప్ కూడా చూసుకోవచ్చు చూసుకోవచ్చు. మీ రిమోట్ కీ కూడా చూసుకోవచ్చు. ఇగో లాక్ అన్లాక్ అన్లాక్ అయింది చూసుకోవచ్చు. Full mat, power window, door కూడా చూసుకోవచ్చు. వెనకాల డోర్ కూడా చూసుకోవచ్చు. Power window, right side door చూసుకోవచ్చు. పవర్ విండోస్ చూసుకోవచ్చు. లోపల కూడా మ్యూజిక్ సిస్టమ్ చూసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ చూసారు కదా. వెహికల్ వచ్చేసి మీకు రెండు వేల ఎనిమిది model Honda City Z X I vehicle అంటే Z X vehicle, top model vehicle. దీనికి రిమోట్ కీ కూడా వస్తుంది, చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి మీకు ఇంకా టూ ఇయర్స్ వారంటీ ఉంది, టూ ఇయర్స్ వరకు వారంటీ ఉన్నది. బండి మాత్రం టూ వీలర్ రేట్ అండి మీకు. బండి మాత్రం టూ వీలర్ రేటు. సంక్రాంతి బంపర్ ఆఫర్తోని కేవలం దీని రేట్ వచ్చేసి ఒక లక్ష నలభై తొమ్మిది వేలు, కేవలం ఒక లక్ష నలభై తొమ్మిది వేలు చెప్తున్నామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఇంకో బండి కూడా ఉన్నది, అది కూడా లో బడ్జెట్ కారే, అది కూడా పెడతామండి. ఇది వచ్చేసి కేవలం ఒక లక్ష నలభై తొమ్మిది వేల రూపాయలేనండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నా చెక్ చేసుకొని మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నారా మా దగ్గర తీసుకురండి. మీ అనుకున్న రేటుకు మేము అమ్మించి మీ డబ్బులు అన్నది మీకు ఇస్తామండి. మీరు గూగుల్లో MANOJ CARS అని కొట్టండి, ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ మా ఆఫీస్కి రావచ్చు. మా ఆఫీస్ అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే డైరెక్ట్ మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మా దగ్గర ఎప్పటికీ ఒక నలభై యాభై కార్ల దాకా ఎప్పటికీ ఉంటాయండి. మీకు లేని కార్లు కూడా తెప్పించి కూడా ఇస్తామండి. వెహికల్ వచ్చేసి మా దగ్గర దాదాపుగా జీరో డౌన్ పేమెంట్లో కూడా చాలా వెహికల్స్ దొరుకుతాయండి. దీనికి మాత్రం ఫైనాన్స్ రాదు సార్, ఫైనాన్స్ వస్తుంది అనుకున్నారు. వేరే వెహికల్ గురించి చెప్తానా. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లో కాల్ చేయండి. Okay friends, right.